ఎపి భూ హక్కుల చట్టం 27/2023 వెంటనే రద్దు చేయాలంటూ న్యాయవాదులు ర్యాలీ, ఆర్డీఓకు వినతిపత్రం. సిబిఎం కాంపౌండ్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం హడావుడిగా ప్రవేశపెట్టిన ఎపి భూ హక్కుల చట్టం 27/2023 చీకటి జీవోను వెంటనే రద్దు చేయాలని నిరసిస్తూ సోమవారం నర్సీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులు విధులు బహిష్కరించారు. సిబిఎం కాంపౌండ్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రావాడ సత్యనారాయణ మాట్లాడుతూ ఈ చట్టం ప్రకారం స్థిరాస్తి హక్కుల కోసం రెవెన్యూ ట్రిబ్యునల్ ఆశ్రయించవలసి ఉంటుందని అన్నారు. మండల స్థాయి టైటిలింగ్ అధికారి నమోదు చేసిన భూ హక్కులపై జిల్లా స్థాయి రెవెన్యూ ట్రిబ్యునల్లో అప్పీల్ చేయాల్సి ఉంటుందని, అంతేకాకుండా 2 సంవత్సరాలలోపు ఈ వివాదాలపై అభ్యంతరాలు తెలపాలన్నారు. దీనివలన నిరక్షరాస్యులు ఎక్కువగా ఉండే గ్రామీణ ప్రజలు నష్టపోతారన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఈ చట్టం అమలు లేదని అన్నారు. ఈ చట్టం గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం నేటి నుంచి వారం రోజుల పాటు కార్యాచరణ ప్రణాళికలు చేపట్టామన్నారు. అంతేకాకుండా ఈ చట్టం మీద హైకోర్టులో రిట్ పిటిషన్కు వెళ్లాలని బార్ అసోసియేషన్ ఏకగ్రీవంగా తీర్మానం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ ఈటంశెట్టి సూరిబాబు, సీనియర్ న్యాయవాది పొక్కునూరి నాగేశ్వరరావు, మెట్టా ప్రభాకర్, నరసింహం, అనిమిరెడ్డి గోవిందరావు, కేఆర్వి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మేమంతా నర్సీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులమి. మేమందరం కూడా ఈ రోజు ఇక్కడికి ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 27/23 కింద ఒక చీకటి జీవోను చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ జీవో చీకటిది అంటే ఎలా చెప్తున్నాం అంటే చీకటిదని ప్రజలకి ఉపయోగపడకుండా ఉండే చట్టాన్ని ప్రజలకు ఎవరికి తెలియకుండా, అలాగే న్యాయవాదులకి ఎవరికి తెలియకుండా, జడ్జెస్కి కూడా ఒక న్యాయ నిపుణుల సలహా తీసుకోకుండా తీసుకొచ్చే చట్టమే ఈ చీకటి చట్టం 27/23 అని నేను మీకు అందరికీ చెప్తున్నాను. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్థిరాస్తి విషయంలోని ఎవరికైనా తగాదాలు వచ్చినట్లయితే ఆ తగాదాలు ఆ భూమి రికార్డులన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారే మెయింటైన్ చేస్తారు. ఆ మెయింటైన్ చేసిన రికార్డ్స్ని ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నారో ఆ ఎంఆర్ఓ తయారు చేసిన రికార్డుని ఆర్డీఓ దగ్గరికి వెళ్తాయి. ఆర్డీఓ తర్వాత ఫైనల్లో ఏమైనా అవకతవకలు వచ్చినట్లయితే మనం సిఆర్ఓ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న సిఆర్ఓ దగ్గర సూట్ ఫైల్ చేసుకోవాలి తప్ప లోవర్ కోర్టులో ఎక్కడ కూడా ఫైల్ చేసుకోవడానికి ఈ చట్టం ప్రకారంగా ప్రజలకి ఎటువంటి హక్కులు లేవు.
ఒక హక్కు, భూ హక్కు తాలూకా ఒక మీ తాలూకా ఒక భూమికి ఎకరా భూమి ఉంది ఒక రైతుకి ఎకరా భూమికి రెవెన్యూ రికార్డులో ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఒక 50 సెంట్లో 20 సెంట్లో తప్పుగా నమోదు చేస్తాడు. ఆ తప్పుగా నమోదు చేసింది ఆయనకి ఆ 50 సెంట్లకే హక్కు వస్తుంది. మిగతా 50 సెంట్లు ఏమైపోతుందో తెలియదు. ఆ విషయం రైతుకి తెలియాలంటే ఇది ఆన్లైన్ చేయరు. దీనికి ఒక గెజిట్ పబ్లికేషన్ ఉండదు, దీనికి ఒక పట్టా ఇవ్వడం జరగదు. దీని మీద ఈ హక్కు కోల్పోయిన సంగతి రైతుకి తెలియడమే తెలియదు.
2 సంవత్సరాల లోపున తెలియాలి.
ఆ తెలియకుండా అతను ఉండిపోతాడు. ఈ అప్పీల్ చేసుకోవాలంటే పోనీ తప్పు జరిగింది అని అప్పీల్ చేసుకునేది ఒక 2 నెలల లోపు చేసుకోవాలి. ఈ 2 నెలల లోపల కూడా అతనికి తెలియదు, ఎలా చేసుకోగలడు? అలా చేసుకోకపోవడం వల్ల ఆయనకి సివిల్ కోర్టుకు వెళ్ళి వాదించుకుందామంటే ఈ చట్టంలో సివిల్ కోర్టుకి ఎటువంటి పరిధి లేదు. ఈ కేసు తీర్పుల మీద టైటిలింగ్ ఆఫీసర్ గారు ఇచ్చిన తీర్పుల మీద ఎటువంటి నిర్ణయం తీసుకునే అధికారం సివిల్ కోర్టులకు లేవు. ఆ సందర్భంలో ఒక అజ్ఞాని, ఒక నిరక్షరాసి, ఒక పేద అణగారిన గిరిజన రైతులు ఎలా ఈ యాక్ట్ గురించి తెలుసుకుని వారి తాలూకు హక్కులు కాపాడగలరు? ఆ కాపాడుకోలేరు కాబట్టే ఈ సివిల్ కోర్టుల రైట్ను పునరుద్ధరించాలి. ఈ యాక్ట్ చట్టవిరుద్ధము, రైతులకు సంక్షేమం కాదు, ల్యాండ్ హక్కుదారులకు సంక్షేమం కాదు కాబట్టి రద్దు చేయమని కోరుతున్నాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.